నమస్తే అండి, welcome to People Media. మనతో ఈరోజు ఎక్స్ MLC Ramachandra Rao గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే తెలంగాణలో చాలా బలమైన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, అంటే ఎంతో తెలివైన పావులతోటి ముందుకెళ్తుంది. అలాగే ప్రజా పోరాటంతో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ రెండు గట్టి పార్టీల మధ్య బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజలు ఎందుకు నమ్మాలి?
ఎందుకు నమ్మాలి అనేది మేము చెప్తాం ప్రజలకు, మా ప్రోగ్రామ్స్, మా మేనిఫెస్టో అని చెప్తాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ అని గట్టి లేదు.
ఓకే
ఎందుకంటే బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళ మధ్యన అంతర్గత కొట్లాట్లు, నిన్న కవిత ఉత్తరం రాసింది వాళ్ళ ఆయనకు, అంటే ఇవన్నీ ఏంటంటే ఫ్యామిలీలో గొడవలు అవుతున్న విషయాన్ని అందరికీ స్పష్టంగా కనబడతాయి. ఒకవైపు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ పరిపాలన, కుటుంబ పార్టీ కాబట్టి వాళ్ళది ఒక పార్టీలో ఉన్నటువంటి అంతర్గత దీనివల్ల ప్రజలకు ఆ పార్టీ మీద చిన్న చిన్న నమ్మకం పోతుంది ఒకటి. రెండోది, అహంకారంతో పరిపాలించింది కాబట్టి ఇంకా KCR గారి ప్రభుత్వాన్ని ప్రజలు క్షమించరు, వారిని ఇంకా మర్చిపోలేదు. రెండోది, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా వేరే ప్రత్యామ్నాయం కోసం చూస్తున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ గెలిచిన ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలందరూ చాలా ఎక్స్పెక్ట్ చేశారు.
ఓకే
కానీ ఇప్పుడు అవన్నీ కూడా తీర్చలే పరిస్థితి ఉన్నాడు ఆయన. ఆయనే అంటున్నాడు, నా డబ్బులు లేవు ఏం చేయాలని చెప్తున్నాడు. సో కాబట్టి ప్రజలు ఏం చేశారంటే వేరే ఆల్టర్నేటివ్ చూస్తున్నారు. ఆ ప్రత్యామ్నాయం ఎవరంటే బీజేపీ.
ఓకే,
సో కాబట్టి బీఆర్ఎస్ లేదు ఇప్పుడు పిక్చర్లో. మొన్న అంటే నేనేదో అంటే చెప్తున్నాను కాదు, మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగాయి కదా, వాళ్ళ క్యాండిడేట్లు పెట్టలేదు, రెండు బీజేపీ గెలిచింది. మన అనేక ఎన్నికల్లో కూడా ఈ మధ్య కాలంలో ఎమ్మెల్సీగా ఏవన్ రెడ్డి గారు గెలిచారు. అప్పుడు బీఆర్ఎస్ క్యాండిడేట్ సపోర్ట్ చేసి ఓడిపోయారు, కాంగ్రెస్ క్యాండిడేట్ ఓడిపోయారు. అట్లా మనం ఎక్కడ చూసినా కూడా బీఆర్ఎస్ చాలా వెనకబడి ఉంది అన్నింటిలో కూడా.
అంటే ఇప్పుడు కొత్త వ్యూహాలతో మీరు ముందుకెళ్తున్నారా?
కొత్త వ్యూహాలతోని ప్రజా సమస్య మీద పోరాడి కాంగ్రెస్ తప్పిదాన్ని, కాంగ్రెస్ వైఫల్యాన్ని, కాంగ్రెస్ పార్టీ యొక్క ఏదైతే మోసపూరితమైనటువంటి ఒక ఏదైతే వాగ్దానాలు చేశారో వాటి మీద మీ ప్రజల దగ్గరికి వెళ్తాం. అంతేగాని ఇప్పుడు టీఆర్ఎస్, బీఆర్ఎస్ ఈ ప్రజలు మర్చిపోతారు, ఆల్రెడీ మర్చిపోయిండ్రు. మనం వరంగల్ సభలో కూడా చూసినాం, మనం పెద్ద అంత ప్రజా ఒక ఇదేం లేదు అక్కడ. సో కాబట్టి వాళ్ళంతా ఉన్నటువంటి ఒక ఏదైతే ప్రజల్లో బీఆర్ఎస్ పట్ల ఉన్నటువంటి ఒక భావన అవుతుందో అదంతా తగ్గుతున్నది బాగా, వాళ్ళకి సపోర్ట్ లేదు.
ఓకే
బీజేపీ వైపే జనం చూస్తూ ఉన్నారు.
సార్, ఇంకొకటి, ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం అంటే కొంచెం ముస్లిమ్స్లో అంటే మైనారిటీ వాళ్ళకి కొంచెం వ్యతిరేకత అనేది ఉన్నది. సో అలాంటి మైనారిటీలకి బీజేపీ ఎలా దగ్గర అవబోతుంది?
మైనార్టీకి మేము వ్యతిరేకం కాదు, ఇప్పుడు బీజేపీ ఎప్పుడు కూడా ముస్లిమ్స్కు క్రిస్టియన్స్కు ఇది యాంటీ అని చెప్పి ఏదైతే బయట ప్రచారం అవుతుంది, కానీ
అంటే కానీ హిందుత్వ పార్టీ అనేసి ఒక
హిందుత్వ అంటే భారతీయ జనతా పార్టీ దాని పునాదులే జాతీయవాదం మీద ఆధారపడింది. జాతీయవాదం మీద దాని కల్చరల్ నేషనలిజం అంటారు, దానికి సాంస్కృతిక జాతీయవాదం, కల్చరల్ నేషనలిజం అంటారు దాన్ని. దాని మీద ఆధారపడింది కాబట్టి ఈ దేశంలో బహుసంఖ్యలో హిందువులు ఉన్నారు. కాబట్టి ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసము మైనారిటీస్ని ఈ బుజ్జగించేటటువంటి రాజకీయాలకు వ్యతిరేకం బీజేపీ.
ఓకే
అంతేగాని అందరినీ ఒకే రకం చూడాలి. One nation one law, one nation one tax, one nation one ration, one అట్లా అంటే ఒక దేశం అంతా ఒకటే ఉండాలి.
ఓకే
దేశంలో ముస్లిమ్స్ క్రిస్టియన్స్ సపరేట్ సపరేట్గా చూడాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ నరేంద్ర మోదీ గారు ఒక ప్రధానమంత్రి ఆవాస్ యోజన తీసుకున్నారు, లేకుంటే మన ఆయుష్మాన్ భారత్ అనేది ఒక మెడికల్ స్కీమ్ తీసుకున్నారు. అది ఇచ్చేటప్పుడు చూస్తారా ఎవరు ముస్లిం, ఎవరు క్రిస్టియన్స్, ఎవరు హిందూ చూడరు కదా, అందరికీ ఉన్నది.
చూడరు.
కానీ క్రిస్టియన్స్ సపరేటు ముస్లిం సపరేట్ చూసేది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు చేసే ఒక ఏదైతే బుజ్జగించే రాజకీయాలు దానికి వ్యతిరేకం. ముస్లిమ్స్కి మేము వ్యతిరేకం కాదు. తర్వాత ముస్లిమ్స్లో కూడా కొంతమంది దేశభక్తులు ఉన్నారు, వాళ్ళు మా సపోర్ట్ ఉన్నారు. మీరు మాకు ముస్లిమ్స్ మెజారిటీ కాన్స్టిట్యున్సీలో బీజేపీ గెలిచింది ఉత్తరప్రదేశ్లో. మాకు కూడా ముస్లిం లీడర్స్ ఉన్నారు. ఆమె నజ్మా హెప్తుల్లా మా పార్టీలో ఉంది. తర్వాత ఇక్కడ కూడా చాలామంది ముస్లిం కార్యకర్తలు ఉన్నారు. మా మైనార్టీ మోర్చా ఉన్నది, క్రిస్టియన్స్ ఉన్నారు. ఇప్పుడు ఏకే ఆంటోనీ కొడుకు, కాంగ్రెస్ లీడర్ కొడుకు ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు, మా నేషనల్ సెక్రటరీ. సో బీజేపీ ఏ మతానికి వ్యతిరేకం కాదు. కాకపోతే ఏంటంటే మేము కహునా లౌకికవాదానికి వ్యతిరేకం. మేము బుజ్జగించే రాజకీయాల ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసము బుజ్జగించే రాజకీయాలకు మేము వ్యతిరేకం.
సార్ ఇంకొకటి చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ దూసుకు వెళ్ళిపోతుంది, అందులో ఏ డౌట్ లేదు. ఇప్పుడు అలాగే దక్షిణ భారతదేశం చూసుకుంటే కనుక ఇది తమిళనాడు, కేరళ ఆ సైడ్ బీజేపీ అనేది ఎలా విజృంభించబోతుంది?
ఇప్పుడు అక్కడ కూడా కదా, ఇప్పుడు పాండిచేరిలో బీజేపీ ప్రభుత్వం ఉంది. కేరళలో గతంలో బీజేపీకు ఏవో 2% 3% ఓట్లు వచ్చేది, ఇప్పుడు 18% ఓట్లు వచ్చినాయి. మేము ఒక ఎంపీ గెలిచినాం, గతంలో ఒక ఎమ్మెల్యే గెలిచినాం. కేరళలో మా ఒక గ్రౌండ్ పెరుగుతూ ఉంది. మొన్న సెకండ్ ప్లేస్ వచ్చిన చాలా చోట్ల పార్లమెంట్లో. సో బీజేపీకి కూడా ఆదరణ సౌత్లో పెరుగుతుంది. తమిళనాడులో కమల్ హాసన్ లాంటి మేమే ఓడగొట్టినాం. కోయంబత్తూరు మేము ఇప్పుడు నాలుగు ఎమ్మెల్యేలు ఉన్నాయి మాకు. తర్వాత ఒక ఎంపీ ఇద్దరు రాజ్యసభ నుంచి ఉన్నారు. మన అన్నమలై ఉన్న పాపులారిటీ ఇప్పుడు ఏఐడిఎంకేతో ఇప్పుడు మా పొత్తు వచ్చేసింది కాబట్టి రేపు రాబోయేది ఏఐఏడీఎంకే బీజేపీ ప్రభుత్వమే. సో దక్షిణాది కూడా బీజేపీ ఏం తక్కువ తీసింది ఏం కాదు. గతంలో తెలంగాణ రాకముందు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ టీడీపీ ప్రభుత్వం ఉండే, తర్వాత కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వం ఉండే, మేము మళ్ళీ తమిళనాడు నుంచి మాకు ఎంపీలు ఉండే.
అవును
ఇప్పుడు పాండిచేరి మాకు వన్ మా గవర్నమెంట్ మాదే. సౌత్లో ఎక్కడ వీక్ ఉన్నది? ఒక కేరళ ఒకటి ఇప్పుడు మేము పుంజుకుంటున్నాం. సో దాంట్లో సౌత్లో కాకపోతే మేము అలయన్సెస్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే పరిస్థితి కదా. కాంగ్రెస్ పార్టీ కూడా ఏముంది, మొత్తం ఆంధ్రప్రదేశ్లో తూచుకుపోయింది, ఏం లేదు, ఒక సీట్ లేదు, ఒక ఓట్ లేదు.
అవును.
మీరు అదేవిధంగా తమిళనాడులో పోతే కూడా వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ డిఎంకేతోనో ఏడిఎంకేతోనే వాళ్ళ పక్కన పోవాల్సిందే, వాళ్ళకి
అలాగే తెలంగాణలో కూడా టీడీపీ అనేది లేదు.
లేదు ఇక్కడ.
అవును.
అక్కడ ఇక్కడ కాంగ్రెస్ ఏదో వచ్చింది. సో ఇక్కడ తెలంగాణ తప్ప కర్ణాటక తప్ప, ఇప్పుడు కర్ణాటకలో కూడా ఆల్టర్నేటివ్ మళ్ళీ బీజేపీ కదా, అక్కడ వేరే లేదు కదా. సో ఇప్పుడు కాంగ్రెస్ పోతే మళ్ళీ బీజేపీ వస్తుంది. సో కాబట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ కూడా బీజేపీ ఎంత బలం ఉందో సౌత్లో, కాంగ్రెస్ పార్టీ కూడా అంతే బలం ఉంది. సో బీజేపీ వీక్ ఉంది సౌత్లో, బీజేపీ అనేది అది wrong notion.
Okay.
BJP weak కాదు, చాలా స్ట్రాంగ్ ఉంది. తెలంగాణ నుంచి 8 మంది ఎంపీలు మేము గెలిచినాము. స్ట్రాంగ్గా వీకా? స్ట్రాంగ్ అన్నట్టే కదా, బీఆర్ఎస్ దగ్గర లేదు కదా.
యా.
సో అందుకనే సౌత్లో కూడా బీజేపీ పెరుగుతుంది, పెరిగింది. డెఫినెట్గా సౌత్లో కూడా రేపు 2-3 రాష్ట్రాలు అధికారంలో వస్తే దాంట్లో తెలంగాణ ఉంటుంది.
ఓకే సార్, ఇంకొకటి, ఇప్పుడు రాబోయే ఎన్నికలు సర్పంచ్ ఎన్నికలు కానీ కార్పొరేట్, ఇందులో మీ వ్యూహం అనేది అంటే ఎలా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు, ఎలా గెలవాలనుకుంటున్నారు?
మేము పంచాయత్ టు పార్లమెంట్, పంచాయతీలో ప్రతి వార్డు మెంబర్ కూడా ఈ గతంలో మేము చేయలే, ఈసారి ప్రతి ఒక్క వార్డు మెంబర్ చేయాలి. ప్రతి గ్రామంలో ఎన్ని వార్డు మెంబర్లు ఉంటే అన్ని వార్డు మెంబర్లు చేయాలి, ఎన్ని సర్పంచ్లు ఉంటే అన్ని సర్పంచ్లు పోటీ చేయాలి, ఎంపీటీసీలు ఎన్ని ఉంటే అన్ని పోటీ చేయాలి, జెడ్పీటీసీ అన్ని పోటీ చేయాలి. ఇది మా ఒక వ్యూహం. మాకు నార్త్ తెలంగాణలో మంచి స్ట్రాంగ్ ఉంది, సౌత్ తెలంగాణలో కూడా స్ట్రాంగ్ చేయాలి. కాబట్టి మేము మా జాతీయ నాయకులు కానీ, మా లోకల్ నాయకులు కానీ, మాకున్న జిల్లా నాయకులు కానీ, రాష్ట్ర నాయకులు కానీ వీళ్ళందరూ కూడా ఈ యొక్క దీంట్లో సమయం వేయటానికి సిద్ధంగా ఉన్నారు. అంటే జాతీయ నాయకులు అంటే హైదరాబాద్లో రేపు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తాయి, కార్పొరేషన్ ఎలక్షన్స్, వరంగల్ వస్తుంది, కరీంనగర్ వస్తుంది, దాంట్లో జాతీయ నాయకులు ఇన్వాల్వ్ అవుతారు. స్టేట్ నాయకులందరూ కూడా ఈ యొక్క లోకల్ బాడీస్లో ఇన్వాల్వ్ అవుతారు. కాబట్టి డెఫినెట్గా మా ఒక ప్రయత్నం ఉంటుంది. మ్యాక్సిమం సీట్స్ ఇంతకుముందు బీజేపీకు స్థానిక సంస్థలు బలం తక్కువ ఉండే, ఒక మహబూబ్ నగర్లో, కరీంనగర్లో అక్కడ కొంత గెలిచేది మేము. ఇప్పుడు అట్లా కాదు, ప్రతి జిల్లాలో మా బలం పెరగాలి, వార్డు మెంబర్ నుంచి గెలవాలి అనేది లక్ష్యంతోనే బీజేపీ పనిచేస్తుంది.
సార్, ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే పద్ధతిని తీసుకొస్తారు అంటున్నారు. అంటే ఎప్పుడు వస్తుంది అంటారు ఇది అసలు?
అంటే ఇప్పుడేం కాదు, 1934 ఆ ప్రాంతం రావచ్చు. ఎందుకంటే దాని మీద ప్రజా ఉద్యమం జరగాలి, ప్రజా ఒక అభిప్రాయం రావాలి, తర్వాత మీకు పార్లమెంట్లో దాని బిల్ పాస్ కావాలి, దాన్ని రాజ్యాంగం సవరణ చేయాలి, కొంచెం పని ఉంటుంది. కానీ వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఎందుకు రావాలి అనేటువంటి ఒక ఆలోచన ప్రజలు రావాలి తప్పకుండా.
సాధ్యమేనంటారు అసలు?
అది మోదీ ఉంటే ఏదైనా సాధ్యం.
<laughs>
ఆర్టికల్ 370 తీసేస్తామని ఏమన్నా అన్నారా? ఓ తీయలేరు అన్నారు. 200 సంవత్సరాలు మీకు అధికారం అంటే మీరు తీయలేరు అన్నారు గులాం నబీ ఆజాద్, ఉమర్ అబ్దుల్లా, కాంగ్రెస్ పార్టీ. మీరు ఎక్కడ తీస్తున్నారు? తీసేసినాం కదా.
అవును
ముస్లిం మహిళలకు ట్రిపుల్ తలాకు మీరు తీసేయలేరు అన్నారు, తీసేసాం కదా.
అవును, తీసేశారు.
తర్వాత జిఎస్టీ తేలేరన్నారు, జిఎస్టీ తెచ్చినాం కదా, వన్ నేషన్ వన్ ట్యాక్స్. అదేవిధంగా 33% మహిళలకు రిజర్వేషన్. రేపు మీరు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మీకు అంత ఛాన్స్ ఉంటుంది.
Oh, thank you sir.
ఇప్పుడు 33% అట్లా ఏ పార్టీ చేయలేకపోయింది, మేము చేసినాం కదా.
Okay. Okay.
చేసి చూపెడతాం, మనం సంకల్పం ఉంటే చేస్తాం. సో దీంట్లో రామ్నాథ్ కోవింద్ గారి కమిటీ మాజీ రాష్ట్రపతి వారు కూడా రికమెండ్ చేశారు, ఇవి చేయాలి, చేస్తే దేశానికి మంచిది. ఆర్థికంగా మనం ఇప్పుడు 4వ స్థానంలో ఉన్నాం ప్రపంచంలో, తొందరగా మనం 3, 2 స్థానం మనం పోవాలి. అట్లా పోవాలంటే మనం డెఫినెట్గా పని చేయాలంటే ఈ ఎలక్షన్స్ తగ్గాలి. లేకుంటే మొన్ననే మీకు మహారాష్ట్ర ఎలక్షన్స్ అయింది, అంతకుముందు హర్యానా అయింది, అంతకుముందు జార్ఖండ్ అయింది, ఇప్పుడు బీహార్ వస్తుంది. అంటే ప్రతి ఒక్క నెల ఏదో ఎలక్షన్స్ ఈ దేశంలో ఉంటూనే ఉంటుంది. దాంతో ఏమవుతుంది, మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తాయి. దీనిలో కోడ్ ఉంటుంది, ఎలక్షన్స్ కోడ్ ఉంటే ప్రభుత్వాలు పనిచేయవు.
Okay.
Code ఉన్నది, ఈ రోడ్ ఏమంటే సార్ ఎలక్షన్స్ కోడ్ ఉంది, వేయడానికి వీలు లేదు అంటారు.
అవును
అందుకనే మీరు మా డెవలప్మెంట్ ఉండదు. అంటే డెవలప్మెంట్ కావాలంటే ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ కావాల్సి ఉంది. దాంతో ఏంటంటే ప్రభుత్వాలకి ఆదాయం కూడా ఆదాయం ఉంటుంది. ఎట్లా ప్రతి మనిషి మీద ప్రతి ఎలక్షన్స్కు ఒక ఓటర్ మీద 1400 ఖర్చు. అదే ఒకేసారి 1400 ఖర్చు పెడితే ఎంత ఆదాయం ఉంటుంది?
అవును.
ఎన్ని ఎలక్షన్స్లో కాకుండా ఒకటే ఎలక్షన్స్ పెట్టాలి. సో దేశానికి కూడా దీంట్లో మనకు ఆర్థికంగా మనం బలపడతాం దీంట్లో. So one nation one election చాలా మంచిది. లేకుంటే ఊరికే ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఎప్పుడైనా ఎలక్షన్లో తిరుగుతుంటారు కానీ ఏమైనా పని చేస్తారా? ఏం పని చేయరు. అట్లా
సార్, ఇప్పుడు మీరు అన్నారు మోదీ గురించి ఇంత గొప్పగా చెప్పారు కదా, ప్రజల్లో కూడా చూసుకుంటే మోడీ గారిని ఒక రాముడిలాగా, ఒక కృష్ణుడిలాగా, అంటే ఆయన చేసే చర్యల వల్ల ఆయనకి ఇలా వచ్చిందంటారా? అంటే ఒక దేవుడిలా కొలుస్తారు కదా ఆయన్ని.
దేవుడు కొలవాలని ఆయన ఎప్పుడు కోరలేదు, బీజేపీ కూడా ఆయన కొలవని మేము అనట్లేదు.
<laughs>
కానీ నిజంగా ఆయన చేసే పని ధైర్య సాహసాలతో ఉన్నాయి. నిర్ణయం తీసుకున్న వ్యక్తి కరప్షన్ లేదు, నో కరప్షన్. ఈరోజు ఒక్క అవినీతి ఏ సంఘటన ఆయన మీద లేదు, ఒక్క అవినీతి కూడా లేదు. అవినీతి రహితమైన పాలన ఇచ్చింది ఎవరంటే బీజేపీ. 11 సంవత్సరాలు ఒక్క స్కామ్ చూపెట్టంటే లేదు.
సార్, అంత ధైర్యంగా ఉన్న వ్యక్తి అయితే ఎందుకని యుద్ధాన్ని మధ్యలోనే ఆపేశారు? ఎవరో వచ్చి చెప్పారని
యుద్ధం ఎప్పుడైంది? అదే యుద్ధం కాలే కదా.
జరిగింది ఏం
యుద్ధం ఎక్కడ ఎవరు చెప్పిన యుద్ధం అని? మనం సర్జికల్ స్ట్రైక్ చేసినాము అంతే, యుద్ధం చేయలే.
ఓకే, అంటే ట్రంప్ వచ్చి చెప్తున్నాడు కదా, నేను చెప్పాను.
ఇదే ట్రంప్ ఏం చెప్తానే ఏం చెప్పేది కాదు, ఇది కాదు. ఇప్పుడు కొన్ని ఎట్లుంటాయంటే కొన్ని ప్రజలకు కొన్ని వెనక జరిగిన కొన్ని విషయాలు తెలియకపోవచ్చు, మనం చెప్పకూడదు. కొన్ని ప్రభుత్వాలు కొన్ని చెప్పవు. ఇప్పుడు రాజకీయంగా దీన్ని కాంగ్రెస్ పార్టీ ఏదో దాన్ని రాజకీయం చేస్తుంది, కానీ ట్రంప్ లేదు, యుద్ధం అనేది లేని లేదు ఉండే.
ఓకే
మన మీద దాడి చేస్తే దాన్ని మనం ఎదుర్కొన్నాం, మనం వాళ్ళ స్థావరాన్ని మనం డిస్ట్రాయ్ చేసినాం.
ఓకే
అక్కడి నుంచి మన డ్రోన్స్ రాకుండా. ఒక్క యుద్ధంలో మనం ఒక తుపాకీ ఎక్కడ కాల్చలే. వాళ్ళు సీజ్ ఫైర్ని ఉల్లంఘించి కాల్చారు. అది ceasefire violation, that is not a war.
Okay
మనం పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మందే అంటున్నాం. అక్కడ ఉన్నటువంటి ఒక ఉగ్రవాదుల స్థావరాన్ని మనం పేల్చేసినాం. ఇది యుద్ధం కాదు. యుద్ధం ఎవరు అగేన్స్ట్? పాకిస్తాన్ అగేన్స్ట్ యుద్ధం కాదు, ఇది పాకిస్తాన్ టెర్రరిస్ట్ అగేన్స్ట్ యుద్ధం.
ఓకే.
సో కాబట్టి యుద్ధం ఆపే, యుద్ధం ఆపే, ఎవరు యుద్ధం ఆపి, యుద్ధమే లేకుండా యుద్ధం ఆపుతారు కదా.
అంటే బయట అలానే పోర్ట్రేట్ అవుతుంది కదా
ఏం ఇంపార్టెంట్ కాదు. వీళ్ళంతా కాంగ్రెస్ చేస్తారు, అదేం పెద్ద ఇదేం కాదు. ఎవరు చెప్తే తలుచుకుంటే పాకిస్తాన్ కూడా గుంజేసుకోవచ్చు ఇప్పుడు మనకున్న శక్తి బట్టి. కాబట్టి అట్లా అది పద్ధతి కూడా కాదు కదా.
సార్. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవిని మీకు కట్టబెట్టాలని చూస్తున్నారని రూమర్స్ వస్తున్నాయి, ఇది ఎంతవరకు నిజం?
అది రూమర్స్ అంటే రూమర్సే ఉంటాయి కదా.
అంటే అది మీరు చెప్పాలి కదా సార్ అది.
రూమర్ వాస్తవాలకు దూరంగా ఉన్నవి రూమర్స్ అంటాం అంతేగాని అయినప్పుడు ఎవరైతే చూద్దాం అప్పుడు.
ఓకే, అంటే కొంచెం వాస్తవికానికి కొంచెం ఏమైనా దగ్గరగా ఉందంటారు?
ఏం మనం చెప్పలేము కదా. మా పార్టీలో ఎప్పుడు ఎవరు నిర్ణయం తీసుకున్నా పార్టీ నిర్ణయిస్తుంది ఎవరు ఏంది అనేది. నాకు కావాలంటే నాకు ఇయ్యరు, అట్లా పార్టీ నిర్ణయం చేస్తే ఎవరికి ఇయ్యాలనేది.
ఓకే, సో ఫైనల్ గా తెలంగాణ ప్రజలకు కానీ ఆంధ్ర ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా బీజేపీ తరపు నుంచి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజలకి?
మేము ఒకటే చెప్తున్నాం, ఆంధ్ర ప్రజలైతే తీర్పు ఇచ్చేశారు, ఎన్డీఏ ప్రభుత్వం గెలిపించారు. నెక్స్ట్ టైం కూడా తెలంగాణలో కూడా బీజేపీ ప్రభుత్వం గెలిపించండి, మార్పును చూడండి. మీరు టీఆర్ఎస్కు ఒక అవకాశం ఇచ్చారు, బీఆర్ఎస్కు, కాంగ్రెస్కు ఒక అవకాశం ఇచ్చారు, ఈసారి బీజేపీకి ఒక అవకాశం ఇవ్వండి. అవకాశం ఇచ్చి మార్పును చూడండి, ప్రజల జీవితంలో మార్పు వస్తుంది. తెలంగాణ బంగారు తెలంగాణ కాబట్టి బీజేపీ ఇచ్చిన సాధ్యము. డబుల్ సర్కార్ ఇంజన్, అక్కడ కేంద్రంలో బీజేపీ, ఇక్కడ బీజేపీ ఉంటే తెలంగాణకు మంచి జరుగుతుంది, తెలంగాణ అభివృద్ధి అవుతుంది, తెలంగాణ ప్రజలు కూడా సస్యశ్యామలంగా ఉంటారని చెప్పేసి కూడా నేను భావిస్తున్నాను.
బీజేపీ అంటే మతపరమైన రాజకీయాలు చేస్తుంది, మతాలను విడగొడుతుంది అది అని చెప్పేసి బయట చాలా రూమర్స్ ఉన్నాయి కదా, దాన్ని మీరు ఎలా ఖండిస్తారు?
అది మీ ఇంతకుముందు చెప్పినాను మీకు, బీజేపీ మతాన్ని
అంటే ఎక్కడ చూసినా జై శ్రీరామ్ అనే నినాదంతో ప్రజల్ని రెచ్చగొడతారు.
జై శ్రీరామ్ మతం సంబంధించింది కాదు.
జై శ్రీరామ్ రాముడు అనేది మతం సంబంధించినటువంటి వ్యక్తి కాదు. రాముడు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి రాజు, ఆ దేవుడు కాదు.
ఓకే.
రాముడు ఏమంటాడు? పురుషోత్తం, మర్యాద పురుషోత్తం అంటాం. అంటే రాముడు ఒక వ్యక్తి, ఒక శక్తి, ఒక రాజు, ఈ దేశంపై అయోధ్య నగరి నుంచి రాజ్యం పరిపాలించిన వ్యక్తి. ఆ రాజుకు ఉన్నటువంటి లక్షణాలు మనకు ఉండాలి ఈ దేశంలో. దాంట్లో రాముడు నమ్మేటువంటి ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. కాబట్టి జై శ్రీరామ్ అనే పదం ఉందో అది సంబోధించే పదం. మనం ఇక్కడ తక్కువగా అంటాం, కానీ మీరు నార్త్ ఇండియాలో పోతే జై రామ్జీకి వయ్యా అంటారు, జై జై సియారామ్జీకి అంటారు, లేకుంటే జై శ్రీకృష్ణ అంటారు.
ఓకే. జై శ్రీకృష్ణ అంటూ ఉంటారు. అవును. అవును.
అంటే కరవంగానే మాట్లాడే వ్యక్తి. అదే జై శ్రీరామ్ అనే వ్యక్తి మనది కూడా మన ఒక భారతదేశం ఒక ఇంతకుముందు చెప్పినట్టు జాతీయవాదానికి సంబంధించినటువంటి ఒక సాంస్కృతికమైనటువంటి ఒక మనకు ఒక మన బ్యాక్గ్రౌండ్ అది. సో జై శ్రీరామ్ని మనం మతంతో కలపొద్దు. మనం జై శ్రీరామ్ అన్నంత మాత్రాన అది ఒకే మతానికి సంబంధించి కాదు.
ఓకే.
జై శ్రీరామ్ is national, Ram is national figure.
Okay.
మనం ఇట్లా సిగ్గుపడుతున్నాం జై శ్రీరామ్ అంటానికి, ఏదో మతం మతం అనుకుంటాం మనం. ఇప్పుడు ఇండోనేషియా అయిందా నా పేరు? Indonesia is Muslim country. కానీ ఈ రోజు కూడా అక్కడ రామాయణం అనేది ఇక్కడ అఫీషియల్ ఫంక్షన్. అది
బయట కంట్రీస్ లోనే ఎక్కువైంది, ప్రజెంట్ ఇక్కడ తక్కువ.
ముస్లిం కంట్రీ. బయట కంట్రీలో హిందూస్ చేసిన వేరే మాట. ఇండోనేషియా ఇదే ముస్లిం కంట్రీ, అక్కడ రామాయణం చదువుతారు. మీకు థైలాండ్ ఉంది, బుద్ధిస్ట్ కంట్రీ. అక్కడ రాజు పేరు రామ, రామాది 9. అక్కడ స్ట్రీట్లో మీరు పోతే మీకు కనబడుతుంది, అది మొత్తం హిందూ పేర్లే ఉంటాయి. తర్వాత మీరు థైలాండ్ బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లో పోగానే మన సుర్లు అసుర్లు అది మంతనం చేస్తారు కదా, అమృతం తీసుకొస్తారు కలచంలో, అది ఉంటుంది మీకు.
ఓకే.
థైలాండ్ బుద్ధిస్ట్ దేశం. అది మన దేశంలో ఎక్కడ పెడితే మతానికి సంబంధించి మన ఎయిర్పోర్ట్లో పెట్టినారు, మీరు ఇంట్లో పెట్టుకునే రోడ్డు మీద వద్దంటారు. వాడు ఎయిర్పోర్ట్లో బాగా పెట్టారు.
అంటే మన భారతదేశం అనేది సెక్యులరిజం కాబట్టి.
ఏం సెక్యులర్? అన్ని దేశాలు సెక్యులర్. అక్కడ ముస్లిం దేశమే కదా అది, ఇంకేమిది? ఇప్పుడు మన గరుడ ఎయిర్లైన్స్ ఎవరు? ఇండోనేషియాది. గరుడ ఎవరు?
గరుడ వాహనం.
గరుడ వాహనుడు మళ్ళీ. సో వాళ్ళు ధైర్యంగా పెట్టుకుంటున్నారు. మనం ధైర్యంగా మతం మతం మనం వెనకపోతే ఎట్లయితుంది? వాళ్ళ పేర్లు చూడండి పోయి అక్కడ. మారిషియస్ వాడు ముస్లిం రాజు, వాడి పేరేంది? శివసాగర్ రామ్ గులాం. శివసాగర్ రామ్ గులాం వాడు కొడుకు ఇప్పుడు ఉన్నవాడు మనవాడు ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్. మళ్ళీ శివసాగర్ హిందూ నేమే, రామ్ హిందూ నేమే, గులాం ఒకటే ముస్లిం name, Urdu name.
Okay.
Sivasagar Ram Ghulam. We are all Indians first.
Yeah.
ఆ ఇండియన్స్లోనే, ఆ ఇండియన్నెస్లోనే ఇవన్నీ వస్తాయి. జై శ్రీరామ్ వస్తుంది, జై శ్రీకృష్ణ వస్తుంది, అని వస్తుంది. దాన్ని మనం అనుకుంటాం మతం అనుకుంటే ఎట్లయితుంది? It is our national identity.
Thank you sir, చాలా చక్కగా చెప్పారు.